సిను
ఎక్కడి నుంచి?
ఈశ్వరరావులో ఇంకో కాలనీ.
అందరి పెళ్ళిళ్ళనే. కూతుర్లు ఎంతమంది, కొడుకులు ఎంతమంది? అందరు ఇడే ఉన్నారా? ఇక్కడే ఉన్నారా?
తీసుకోవాలి.
చూడు, పట్టుకొని చూడు, పట్టుకో. పింఛన్ వస్తుందా అబ్బాయి?
నువ్వు రాసిందే, నువ్వు పెట్టినదే.
ఇప్పుడు ఎంత వస్తుంది నీకు?
నాలుగు వేలు.
సరే, ఎంత? నాలుగు వేల? ఏం పేరు నీ పేరు పెద్దనా? శ్రీనివాసులు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
తొమ్మిది తొమ్మిది నలభై తొమ్మిది.
చంద్రబాబు నాయుడు నీకు మళ్ళీ నాలుగు వేల రూపాయలు చేసినది మర్చిపోవద్దు, సరేనా? వీరమ్మనా? ఎంతమంది పిల్లలు మీకు? ఏం చేస్తున్నారు? ఎవరు నీకు నాలుగు వేల రూపాయలు పెంచినది? సంతోషం. అదేవరిది?
కృష్ణానదిలో జాబ్ చేస్తున్నది కృష్ణానదిలో చేస్తున్నది ఆమె.
నమస్కారం. ఎవరు?
ఏమని ఆడ చీపర్గా పనిచేస్తున్నది.
కృష్ణంలో గుడికాడ చేస్తాం గుడి ముందర కసు కొట్టుకుంటాం.
ఇప్పుడు కొంచెం చేయలేక
ఇప్పుడు పోవడం లేదా?
పోతుంది సార్.
ఆ పాప
దాదాపు మేము పిల్లలప్పటి నుంచి అక్కడే ఉంటాం సార్.
ఎంత ఎన్నేళ్ళు చేస్తున్నావు సార్?
ఇరవై ఏళ్ళు ఉంటాయి, ఇరవై ఏళ్ళు ఉంటాయి.
ఇరవై ఏళ్ళకి ఎక్కువే,
ఎంత వస్తుంది జీతం?
రెండు వేలే.
రెండు వేలు.
ఎంత వస్తుంది ఇప్పుడు నీ పెన్షన్?
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
నాలుగు వేలు వస్తుంది సార్.
నాలుగు వేల రూపాయలు. టిఫిన్ చేద్దాం, మీతోనే టిఫిన్ చేస్తా ఈరోజు. మాట్లాడతా
మన పట్టాలు ఇస్తున్నప్పుడు మన రికార్డు ప్రకారం పట్టాలు అరవై నాలుగు ఎంత ఇస్తున్నాం. నేను హౌసింగ్ పట్టాలు చూపించేసుకోవాలి.
చేద్దాం, ఆల్రెడీ మాట్లాడినాను కదా. పట్టుకో. ఏం పేరమ్మా నీ పేరు?
తోట నాగమ్మ.
తోట.
నాగమ్మ.
నాగమ్మనా? ఇప్పుడు నీకు నాలుగు వేలు చేసినాక మేలే కదా, బాగుందా?
మేలే సార్.
మేకలు మోగింది.
నువ్వేనా? నీ పేరమ్మా?
మేకల నాగమ్మ.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇప్పుడు నాలుగు వేలు చేసినాక నీకు మేలే కదా కొంచెం. ఎక్కడ పోవాలి నువ్వు స్కూల్కు? మానందికా? కాళ్ళు వస్తున్నాయా? పెద్ద అమ్మాయికి పడ్డాయా? నలుగురు అమ్మాయిలేనా నీకు? ఆరు మందా?
నారాయణ టెన్త్ క్లాస్ చదువుతాడు సార్.
ఎన్నో క్లాస్ వాళ్ళకి పడినా, ఎన్నో క్లాస్ వాళ్ళకి పడలేదు.
టెన్త్ క్లాసు మా చిన్న అబ్బాయి ప- పర్లేదు సార్.
టెన్త్ క్లాస్ అబ్బాయికి పడినాయా?
సెకండ్ ఇష్ణుకు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు సార్, సెకండ్ ఇయర్.
ఇంటర్మీడియట్
ఆ అబ్బాయికి పడినాయి సార్. ఇక్కడ తిమ్మ
సంవత్సరం నాలుగో సంవత్సరం జరుగుతుంది సార్. ఇప్పుడు కొత్తగా ఇచ్చిందంటే మొన్న ఇచ్చినారు సార్.
నాలుగు సంవత్సరాలకి క్రాప్ వస్తుంది కదా ఇప్పుడు వచ్చే మొక్కలు ఉన్నాయి.
నాలుగు సంవత్సరము ఇరవై రెండు చెట్లు ఇచ్చారు.
ఇట్లా ఎన్ని ఉండే అట్లా?
అట ఆరు ఉన్నాయి సార్. ఇంటికి తిమ్మాపురాన్ని దావ పెట్టినాం సార్.
ఇప్పుడు ఈ ఫారెస్ట్ ల్యాండ్ ఎక్కడ వస్తుంది ఈ కాలనీకి?
అదే సార్, అదే అది నాలుగు ఎకరాలు ఉంది సార్. అంతే ఆడ అయిపోయినారు సార్.
వాళ్ళని ఏమని అడాలా?
వాళ్ళని ఏమన్నారు సార్? ఈడ మేము బయట పడుతున్నాం, ఈడ ఇండ్లు వేసుకుని ఉంటున్నాం, మా పొలాలు మేము దగ్గరుండి కాపాడుకుంటున్నామని మా నీళ్ళ ఇల్లు.
మీరు మొగలు రాండి మళ్ళీ. ఎన్నుకున్నాండి.